తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్‌పర్సన్ గా గద్దర్ కూతురు వెన్నెలను ప్రభుత్వం నియమించిన నేపథ్యంలో గద్దర్ నివాసం వద్ద సందడి నెలకొంది. వెంకటాపురంలోని మహాబోధి విద్యాలయంలో ఉన్న గద్దర్ సమాధికి వెన్నెల పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గద్దర్ అభిమానులు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. గద్దర్ కూతురు వెన్నెలకు తెలంగాణ ప్రభుత్వం సాంస్కృతిక సారథి చైర్‌పర్సన్ గా నియమించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వెన్నెల మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తెలంగాణ సంస్కృతిని ఆట పాట ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చిన గద్దర్కి ఘన నివాళిగా నిలిచిన రోజుగా అభివర్ణించారు. తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథిగా తెలంగాణ కళారూపాలను విశ్వవ్యాప్తం చేయడమే తన ధ్యేయమని అన్నారు. తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాలకు వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానని ఆమె హామీ ఇచ్చారు.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ముందుగా మన తెలంగాణ ప్రభుత్వం, మన రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, మొత్తం తెలంగాణ మంత్రి వర్గానికి అందరికీ, అట్లాగానే మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ మీ చెల్లి, మీ బిడ్డ వెన్నెల తరఫున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం మన రేవంత్ అన్న ఆధ్వర్యంలో తెలంగాణ సంస్కృతిని, తెలుగు సంస్కృతిని, కళారూపాలకు ఒక నివాళి అర్పిస్తున్న నివాళి అర్పించారు. అది ఏ విధంగా అంటే గద్దరన్న గారికి గుర్తు చేసుకుంటూ, గద్దరన్న గుర్తు చేసుకుంటూ ఈ పదవి తెలంగాణ సాంస్కృతిక సారథి నాకు చైర్మన్గా, చైర్పర్సన్గా ఇచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ అన్న గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా తెలంగాణ సంస్కృతిని యావత్ ప్రపంచానికి పరిచయం చేసిన గద్దరన్న బిడ్డగా డెఫినెట్లీ నేను తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ ఆట పాట భాషని ఖచ్చితంగా మరి మరొకసారి నేను దాన్ని రీఫార్మ్ చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్తూ ప్రజలతో పాటనే మాటనే మీ ముందుకు వస్తాను. కళాకారులని అందరినీ కలుపుకొని, మేధావులని, స్టూడెంట్స్ని అందరినీ కలుపుకొని పనిచేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.